ఇవాళ వెంకట్రామరెడ్డి గారి నామినేషన్కు వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇగో ఇది బీఆర్ఎస్ కార్యకర్తల పట్టుదల. ఆడ బీజేపీలో మీటింగ్ అవుతుంది సిద్దిపేట కాడ. టెంట్లేసి, కూలర్లు పెట్టి, ఏసీలు పెట్టి, వాటర్ బాటిల్ పెట్టి వాళ్ళు మీటింగ్ పెడుతున్నారు. మనదేమో పట్ట పగలు నడి రోడ్డు మీద కింద కాలుతున్నా మీద కాలుతున్నా కదలకుండా వెంకట్రామరెడ్డిని గెలిపిస్తాం అని పట్టుదలతో ఇలా మా కార్యకర్తలు మా నాయకులు పనిచేస్తా ఉన్నారు. ఇగో ఇది మన పట్టుదల. ఉద్యమకారులంటే బీఆర్ఎస్ పార్టీ అంటే ఎండ కూడా భయపడుతున్నది మీకు ఇవాళ, అంత గట్టిగా మీరు పనిచేస్తున్నారు. చాలా సంతోషం. మెదక్ జిల్లా మన గులాబీ జెండాకు ఒక అడ్డా. ఈ గడ్డ మీద ఇంకో పార్టీ గెలవలే ఇప్పటిదాకా. ఇరవై ఐదేళ్లల్లా ఎప్పుడు మెదక్ ఎంపీ గెలిచినా బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. రేపు కూడా మెదక్లో గెలిచేది మళ్ళా బీఆర్ఎస్ పార్టీ మన వెంకట్రామరెడ్డి. నిన్న ఆయన వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మెదక్ వచ్చి ఏం మాట్లాడిండు? ఇదే రామదాస్ చౌరస్తాలా పదేళ్లలో కేసీఆర్ ఏం చేసిండు అన్నాడు. ఏం చేసిండు బిడ్డ లిల్లీపుట్? నువ్వు నువ్వు మెదక్ల నామినేషన్ అందుకు వచ్చినవంటేనే అది కేసీఆర్ వల్ల అని మర్చిపోకు. కేసీఆర్ మెదక్ జిల్లా చేయకపోతే మెదక్ల నామినేషన్ ఉండునా? ఇవాళ పేరుకు మెదక్ జిల్లా, మెదక్ ఎంపీ పోయి వెనకట సంగారెడ్డిలో నామినేషన్ వేస్తుండే. కానీ కేసీఆర్ వచ్చినాక మెదక్ జిల్లా చేసిండు, ఈ జిల్లా ప్రజల ఆకాంక్ష నెరవేర్చిండు. గా జిల్లా అయింది కనుక, ఆయన కలెక్టరేట్ కట్టిండు కనుక నువ్వు నామినేషన్ వేసేందుకు మెదక్కు వచ్చినావు. అంటే నిన్ను మెదక్కు రప్పించిన ఘనత ఈ గులాబీ జెండాది, ఈ గులాబీ జెండాది. నువ్వు ఇందిరాగాంధీ చేసింది అంటున్నావు, అబద్ధాలంటే కూడా అక్కేటట్టు ఉండాలి. ఇందిరాగాంధీ అంటే బిహెచ్ఈఎల్ తెచ్చిందని రామ్దాస్ చౌరస్తాలా పచ్చి అబద్ధం చెప్పిండు రేవంత్ రెడ్డి. బిహెచ్ఈఎల్ వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో, ఇందిరాగాంధీ ఎంపీ అయింది పంతొమ్మిది వందల ఎనభైలా, ముప్పై ఏళ్ల తర్వాత అయింది. ఈయన అంటాడు ఇందిరాగాంధీ అట ఈడు ఎంపీ పోటీ చేసి బిహెచ్ఈఎల్ తెచ్చిందని అబద్ధం ఆడతాడు. అరే ఆయనకి ఎవడో స్క్రిప్ట్ రైటర్ అయినా సరిగా లేడు. ఆ రాసిస్తానన్నా అకల్ మనకు తోడా ఇషారాతో రానా, నువ్వు చదువుకోవా కనీసం? ఏది పడితే అది మాట్లాడితే నవ్వుల పాలు కావా? ఇజ్జత్ మానం పోదా ముఖ్యమంత్రిది? నీది పోతావా కానీ కుర్చీది పోతుంది నాయన. ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడు. ఏం మాట్లాడు? పేగులు మెడలు వేసుకుంటా గోటీలాడతా. ఎవడైనా పేగులు మెడలు ఎవడేసుకుంటాడే? రాక్షసులు వేసుకుంటారు. నువ్వు పేగులు మెడలు వేసుకుంటే కాదు బిడ్డ, నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేయి. గా ఆరు గ్యారంటీల గురించి మాట్లాడు. మెదక్ అభివృద్ధి గురించి నీకు మాట్లాడే హక్కు ఉందా?
మెదక్ జిల్లా అయిందంటే, సంగారెడ్డి జిల్లా అయిందంటే, సిద్దిపేట జిల్లా అయిందంటే అది కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల. ఇవాళ హల్దీలో మంజీరా మీద చెక్ డ్యాములు కట్టిండు కనుక మా నర్సాపూర్ మెదక్ నియోజకవర్గాల్లో ఒక్క ఎకరా ఎండకుండా పంట పండిందంటే అది కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ వల్ల. ఆ చెక్ డ్యాములు కట్టకపోతే, కాళేశ్వరం నీళ్లు రాకపోతే ఈ పంటలు, యాసంగి పంటలు మన చేతికి వచ్చినా? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు, మూడు జిల్లాలకు మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చిండు కేసీఆర్. మెదక్కు, సంగారెడ్డికి, సిద్దిపేటకు మూడు మెడికల్ కాలేజ్ తెచ్చిండు. వంద కోట్లు ఖర్చు పెట్టి మెదక్కు రైలు తెచ్చింది కేసీఆర్. నువ్వు వచ్చిన రోడ్డు ఆ కలెక్టరేట్ నుంచి రామ్దాస్ చౌరస్తా దాకా అందమైన నాలుగు లైన్ల రహదారిని చేసింది కేసీఆర్. ఈ రామ్దాస్ చౌరస్తాను ఇంత సుందరంగా తీర్చిదిద్దింది మా కేసీఆర్. నువ్వు మాట్లాడతావు, నువ్వు ఏం చేసినావు? నువ్వు ఆ రోజు వంద రోజుల్లో నాలుగు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్ల మీద రాసిచ్చిండ్రు. బాండు పేపర్కు జర ఇజ్జత్ ఉండే, వాల్యూ ఉండే. ఈ కాంగ్రెస్ వాళ్ళు బాండు పేపర్ మీద రాసిచ్చినాక దాని ఇజ్జత్ కూడా పోయింది. బాండు పేపర్ పరువు తీసిండ్రు. బాండు పేపర్ రాజకీయాలు నడవయని రేవంత్ రెడ్డికి అర్థమైంది. అందుకే కొత్త డ్రామా పెట్టిండిగా. బాండు పేపర్ అంటే వాడు నమ్మేటట్టు లేడని ఈడికొస్తాడు ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు అంటాడు, ఆడికి పోతాడు రాముల వారి మీద ఒట్టు అంటాడు, లాస్ట్కు దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుతున్నాడు. రేవంత్ రెడ్డి, నువ్వు దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా, నీ మీద నువ్వు ఒట్టు పెట్టుకున్నా నిన్ను నమ్మరు తెలంగాణ ప్రజలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. బట్టేబాజీ మాటలు కాదా? ఐదు గ్యారంటీలు అమలైనాయి అంటాడు. నేను అడుగుతున్నా, వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొదటిది మహాలక్ష్మి, మహిళలకు రెండు వేల ఐదు వందలు అమలైందా? రెండవ హామీ రైతులకు పదిహేను వేల రైతు బంధు, వడ్లకు ఐదు వందల బోనస్ అయిందా? రెండవది కాలే. మూడవ హామీ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక్కరికన్నా వచ్చిందా? మూడవది తుస్సే. నాలుగవది నాలుగవ హామీ వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయిందా? ఐదవ హామీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు వచ్చినాదే. మరి ఐదు కాకనే పాయ్, ఈయన ఐదు చేసిన అంటాడేమే మరి. ఎన్ని జూటా మాటలు, ఎన్ని అబద్ధాలు, దయచేసి ఆలోచించండి. ఇక శానున్నది, తులం బంగారం ఉన్నది, శానున్నది. కానీ ఇప్పుడు లక్ష పెళ్లిళ్ళు అయినాయి, తక్కువలు తక్కువ. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక లక్ష పెళ్లిళ్ళు అయినాయి. లక్ష తులాల బంగారం కాంగ్రెస్ పార్టీ అక్క చెల్లెళ్లకు బాకీ పడ్డది.
మొన్న వీడికి వచ్చిండు, నా ఎత్తు గురించి మాట్లాడతాడు ముఖ్యమంత్రి. నా ఎత్తు గురించి ధ్యాస ఉన్నది కానీ గా రైతులు కళ్ళాల వడ్లమ్ముడు పోతలేవు, దాని మీద ధ్యాస పెట్టు ముఖ్యమంత్రి. అరే నువ్వు ఏడపోయినావా? అప్పుడేమో అపోజిషన్లు ఉంటే ఏడ సీమ సిట్టుకుమన్నా పోయినావు. ఇప్పుడు రాష్ట్రంలో రెండు వందల ఎనభై మంది రైతులు నువ్వు వచ్చినాక ఆత్మహత్య చేసుకున్నారు, ఎందుకు పరామర్శించావు? మా ఎస్సీ ఆడపిల్లలు హాస్టల్లో రేప్ కేసై ఎస్సీ ఆడపిల్లలు భువనగిరిలో ఆత్మహత్య చేసుకున్నారు, ఆడికి ఎందుకు పోవు రేవంత్ రెడ్డి నువ్వు? మా ఆటో కార్మికులు ముప్పై ఎనిమిది మంది ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళని ఎందుకు పరామర్శించావు రేవంత్ రెడ్డి నువ్వు? ఆయనకి టైం దొరకలేదు, ఢిల్లీకి హైదరాబాద్కి ఇళ్ళే పోతుంది టైం. ప్రజల గురించి పట్టించుకునే ధ్యాస లేదు ఆయనకు. నేను దయచేసి మీతో కోరేది ఒక్కటే, చాలా మాట్లాడేది ఉంది కానీ ఈ ఎండల మిమ్మల్ని తిప్పలు పెట్టా. మరో బీజేపీ వాడు మోపోయిండు, అది థర్డ్గా. ఇక బీజేపీ వాళ్ళది ఒక్క మాటలో చెప్తా, ఆ బీజేపీ అభ్యర్థి మాట నమ్ముడంటే బాయిల్ ఏదో అంటారు, నీళ్లు లేని బాయిలు దుంకినట్టే. రఘునందన్ రావు మాట నమ్ముడంటే నీళ్లు లేని బాయిలు దుంకినట్టే అవుతుంది. ఎందుకంటే దుబ్బాకలు గట్లే మాట్లాడిండు, నన్ను గెలిపిరి రెండు ఎడ్లు ఇస్తా, బండి ఇస్తా, నిరుద్యోగ భృతి ఇస్తా, రైలు తెస్తా, దవాఖాన పెడతా అన్నాడు. ఏం చేయలే, అంత ఉత్తదే మొండి చెయ్యి. ఇప్పుడు కూడా నయా నాటకాలు ఆడుతున్నాడు. అయినా బీజేపీ ఏమిచ్చిందే? ఓ దళితులకు మేలు చేసిందా? రైతులకు మేలు చేసిందా? బీసీలకు మేలు చేసిందా? ఎవరి గురించి ఆలోచించింది? ఇలా పెట్రోల్ డీజిల్ ధర పెంచింది, గ్యాస్ సిలిండర్ ధర పెంచింది, జీఎస్టీ పెట్టి ఉప్పు పప్పు నూనె ధరలు విపరీతంగా పెంచింది. ఇలా కందిపప్పు నూట డెబ్బై రూపాయలైంది, పెట్రోల్ వంద రూపాయలు దాటింది, సిలిండర్ తొమ్మిది వందల రూపాయలు దాటింది. అటువంటి ధరలు పెంచిన బీజేపీకి ఎందుకు ఓటేయాలంటా ఉన్నా? బీజేపీ ఎంతసేపు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది తప్ప పేదల గురించి ఆలోచించడం లేదు. దయచేసి మా కార్యకర్తలు గడప గడపకు రేపటి నుంచి పోదాం. మెదక్ జిల్లా ఇవాళ బీఆర్ఎస్ గెలుపు డెఫినెట్ గా ఆరు గ్యారంటీల అమలుకు మలుపైతది. మనం గెలిస్తేనే రేపు కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి అసెంబ్లీలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. రేవంత్ రెడ్డికి మొన్న నేను ఛాలెంజ్ చేసిన, ఏమన్నాడు? నేను ఆగస్టు పదిహేను తారీఖులో గల రుణమాఫీ చేస్తా అన్నాడు. రేపు మళ్ళా మెదక్ నుంచి రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు పొద్దున పది గంటలకు అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రాదమ్ముంటే నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేనులోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రావేపు గన్ పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం, మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు పదిహేనులోగా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. నువ్వు దానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. దమ్ముంటే రా, నువ్వు మాట మీద నిలబడేటైతే రా. కానీ రాకపోతే తెలంగాణ ప్రజలకు అర్థమైతది, నువ్వు కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకున్నావన్నట్టు తోక ముడిచినట్టే ఇప్పుడు కూడా నువ్వు తోక ముడిచినట్టే. అందువల్ల మనం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి మనల్ని మోసం చేసిండు, కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసింది. ఇక్కడ ఎమ్మెల్యే గురించి కూడా మీకు బాగా అర్థమైనట్టుంది నాకంటే ఎక్కువ. మూడు నెలల్లోనే మంచిగా మనసున పట్టింది, పట్టిందా లేదా? ఎన్ని రోజులకోసారి వస్తున్నాడు? దయచేసి ఆలోచన చేయండి. అందువల్ల మనం మనమందరం ప్రజలకు చెప్పాలి, రైతు రుణమాఫీ జరగాలన్నా, ఆరు గ్యారంటీలు అమలు కావాలన్నా, నాలుగు వేల పెన్షన్ అందాలన్నా, రైతులకు పదిహేను వేలు రైతు బంధు రావాలన్నా, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి రావాలన్నా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే అవన్నీ కూడా మనకు వస్తాయి. కాంగ్రెస్ వాళ్ళకు అహంకారం నెత్తికెక్కింది, గాల్లోనే ఉన్నారు ఇక కొడుకులు. ఏం మాట్లాడుతుర్రు? గాల్లో మాట్లాడుతున్నారు కొడుకులు. వాళ్ళను భూమి మీదికి తేవాలంటే, కాంగ్రెస్ వాళ్ళని భూమి మీదికి తేవాలంటే వెంకట్రామరెడ్డి గారిని పార్లమెంటుకు పంపాలి. గట్లయితే వాళ్ళు భూమి మీదకి వస్తారు, అప్పుడు వాళ్ళకి సోయికి వస్తారు. దయచేసి ఆ విషయాలు ఆలోచించండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ నేను మిమ్మల్ని దాదాపు ఒకటైతుంది, నామినేషన్ కూడా వేసేది ఉన్నది. ఇంకా మాట్లాడాలా? సరే, ఓకే, అయి మాట్లాడు. ఐదు నిమిషాలు మీ టైం ఇచ్చిందాక మాట్లాడు. అయితే ఓకే, జై తెలంగాణ. కేసీఆర్ ఏమో మెదక్ను జిల్లా చేసిండు, సంగారెడ్డిని జిల్లా చేసిండు, సిద్దిపేటని జిల్లా చేసిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండే? జిల్లాలు ఎక్కువైనాయి, జిల్లాలు వీకేస్తా, దీన్ని ఎన్ని జిల్లాలు కమ్మి చేయాలనో నిర్ణయించడానికి కమిషన్ వేస్తాడట. అంటే మెదక్ జిల్లా పోవాలనా, మెదక్ జిల్లా ఉండాలనా పోవాలనా? మరి ఆయన తీసేస్తా అంటుండు. కేసీఆర్ ఏమో నలభై ఏళ్ళ కల, ఎన్ని పోరాటాలు, ఇదే రామ్దాస్ చౌరస్తాలో మెదక్ జిల్లా కావాలని ఎన్ని నిరాహార దీక్షలు, ఎన్ని ధర్నాలు, ఎన్నికల ముందు ఎంతమంది మాట ఇచ్చి తప్పిండ్రు, మాట ఇచ్చి నిలబెట్టిండు కేసీఆర్. మెదకును జిల్లా చేసిండు కేసీఆర్. ఎవరన్నా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే మెదక్ జిల్లాను పోడగొట్టుకోవడమే. మన జిల్లాను వద్దనుకుంటే, వచ్చిన జిల్లా జారిపోవాలంటే మళ్ళా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేయాలి. సిద్దిపేట జిల్లా పోతుంది, మెదక్ జిల్లా పోతుంది మళ్ళా. మరి ఆయన జిల్లాలు తీసేస్తా అంటుండు. ఈ విషయాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోవాలని చెప్పి నేను మీతో కోరుతా ఉన్నా.
ఇవాళ అభ్యర్థులు ఒకరు వెంకట్రామరెడ్డి గారు, ఇంకొకరు బీజేపీ ఆయన రఘునందన్, మూడో ఆయన నీలం మధు అని పోటీ చేస్తున్నారు. ఒక ఆయన ఆరో తరగతి చదువుకున్నాడు, ఒక ఆయనదేమో బ్లాక్ మెయిల్ తెలివి, మరి మనోడేమో మంచిగా ఐఏఎస్ ఆఫీసర్, అద్భుతంగా ప్రజలకు సేవ చేసే సత్తా ఉన్నాడు. వెంకట్రామరెడ్డి గారు ఆయన రోజుకు పదహారు గంటలు పనిచేస్తాడు. మనకు మాట ఇచ్చిండు, వారంకొక రోజు ప్రతి సోమవారం ఎంపీగా గెలిచినాక మెదక్లో ఉంటా, కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటా అంటుండు. మరి ఆయనను మనం గెలిపించుకుంటే మనందరికి మేలైతుంది. ఇవాళ ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ పెట్టి వారు ఇవాళ పేద విద్యార్థులను చదివిస్తా అంటుండు, పేదల పెళ్లిళ్లకు ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ అందిస్తా అంటుండు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి అనుభవం ఉన్నది, పార్లమెంట్లో ఇంగ్లీష్లో హిందీలో అద్భుతంగా మాట్లాడగలుగుతాడు, నిధులు సాధించగలుగుతాడు, మెదకును అభివృద్ధి చేయగలిగే సత్తా ఉన్నటువంటి ఒక విద్యావంతుడు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన వెంకట్రామరెడ్డి గెలుపులోనే మెదక్ అభివృద్ధి ఉందనేటువంటి విషయాన్ని నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. మనకు మంచి అభ్యర్థి దొరికింది. ఇవాళ అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆలోచించాలి. మెదక్ ప్రజలు పార్టీలకు అతీతంగా విద్యావంతుడు, ప్రజా సంబంధాలు కలిగినటువంటి వెంకట్రామరెడ్డి గారిని మనం గెలిపించుకోవాలని నేను అందరినీ మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మరి రచయితలు, కవులు, కళాకారులు, రైతులు, మహిళలు, కార్మికులు అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరికి ఏ ఆపదొచ్చినా మీకు హరీష్ అన్న ఉంటాడు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎవడు కాంగ్రెస్ వాడు భయపెట్టినా, ఎవడు ఏం చేసినా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ విషయం ఏంటంటే ప్రజలు మీకోసం ఎదురు చూస్తున్నారు, ప్రజలు మీకోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ని ఎప్పుడు ఓడగొట్టాలనా, ఎప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని గెలిపియాలనా అని ప్రజలు మన కోసం ఎదురు చూస్తున్నారు. మనం ప్రజల దగ్గరికి పోవాలి. మీరు కార్యకర్తలు ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ కాంగ్రెస్ మోసాలను చెప్పండి. మన కేసీఆర్ నేను ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు వివరించండి. ఇలా ప్రజలు కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు. ఈ మోసపూరిత కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పడం కోసం ప్రజలు తయారున్నారు. మనం ప్రజల దగ్గరికి పోవడమే ఆలస్యం ఉన్నది. నిన్న కూడా మన పార్టీ సర్వే వచ్చింది. నిన్న సర్వేలో ఎనిమిది నుంచి తొమ్మిది ఎంపీలను బీఆర్ఎస్ పార్టీ గెలబోతా ఉంది.
మరి ఇంకా రోజు రోజుకు రోజు రోజుకు కేసీఆర్ గారి బస్సు యాత్రతో మొన్నటి టీవీలో కేసీఆర్ గారి చర్చను నాలుగు గంటలు అందరూ కళ్ళకు అద్దుకున్నట్టు చూసింది. చాలా మార్పు వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళ మాయ మాటల్ని ఒక్క టీవీ చర్చతో కేసీఆర్ పటాపంచలు చేసేసిండు. అన్నిటికీ సమాధానం చెప్పిండు. బస్సు యాత్ర బయలుదేరితే కాంగ్రెస్ వాళ్ళు గజగజలాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు గజగజలాడుతున్నారు. ఇవాళ ఆ కాంగ్రెస్ వాళ్ళ గుణపాఠం తప్పదు. బీజేపీ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. బీజేపీ వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఎక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు. మనకు మెడికల్ కాలేజ్ ఇయ్యలే, ఒక నర్సింగ్ కాలేజ్ ఇయ్యలే, ఒక నవోదయ కాలేజ్ ఇయ్యలే. మనకు ఏ ఒక్క పని కూడా బీజేపీ వాళ్ళు చేయలేదు. అందువల్ల బీజేపీని ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మెదక్ అభివృద్ధి బీఆర్ఎస్ తో సాధ్యమైతది. బీఆర్ఎస్ పార్టీ గొంతుకగా అటు పార్లమెంట్ లో ఇటు అసెంబ్లీలో మేము తెలంగాణ వాణిని, మెదక్ వాణిని వినిపిస్తాం, మెదక్ హక్కులను కాపాడతాం, మెదక్ అభివృద్ధికి కృషి చేస్తామని మనవి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.